11 13వ అధ్యాయం చదవడానికి అయితే మీ ముందుకు వచ్చాను. ఈ రోజు కార్తీక రెండవ సోమవారం కదా, నేనైతే ఇంట్లో సోమవార పూజను చేసుకున్నాను. అలాగే కొబ్బరి దీపం అంటారు కదా, నారికేల దీపాన్ని అయితే నేను ఈరోజు వెలిగించానండి. మీకైతే ఆ దీపాన్ని ఒకసారి చూపిస్తాను, చూడండి. చూడండి, ఇదిగోండి కనిపిస్తుందా? ఎవరైనా లైవ్లోకి వస్తే హాయ్ చెప్పండి. చూడండి, ఇదిగోండి నారికేల దీపం అండి. ఈ దీపాన్ని వెలిగించుకోవడం వల్ల చాలా అంటే చాలా మంచిదంట. అలాగే ఇంట్లో బాధలు పోతాయంట. అలాగే మనం ఏది అనుకున్నా సరే నెరవేరుతాయని చెప్పారు. నేను ఇది రెండవ వారం, నాకు ఫస్ట్ వారం అయితే నేను వెలిగించుకున్నాక నాకైతే నిదర్శనం అయితే కనిపించిందండి. చాలా చాలా ఈ నారికేల దీపానికి అయితే పవర్ ఉందండి. ఇదిగోండి, నేనైతే శివదేవుని పూజ చేసుకున్నాను. శివదేవుని పూజ చేసుకొని ఇలా దీపాన్ని అయితే పెట్టుకున్నాను, వెలిగించుకున్నాను. దీనికోసం మీకు వివరంగా కావాలంటే కార్తీక పురాణ కథ అయ్యాక చెప్తాను. ఎవరికైనా కావాలనుకుంటే నాకు కామెంట్ చేయండి, ఓకేనా? ఇప్పుడైతే కార్తీక పురాణం స్టార్ట్ చేసేద్దాం. Hi, hello, hi hi. ఈరోజు ఎవరు లైవ్లోకి అయితే రాలేదు, అందరూ బిజీ అనుకుంటా. నిన్నే చెప్పాను, ఈరోజు కార్తీక సోమవారం రెండవ వారం. అలాగే ఈరోజు శివదేవుని పూజ చేయాలి, టెంపుల్కి వెళ్ళాలన్నాను. అందుకే రోజు 7:30కు చేసే లైవ్ స్ట్రీమ్ అయితే ఈరోజు 8:30 అయిపోయిందండి. చాలా టైం పట్టేసింది. ఎవరు లైవ్లోకి అయితే రాలేదు. హాయ్ అండి, హాయ్ హాయ్. ఎవరు లైవ్లోకి రాలేదు, అందరూ బిజీ బిజీగా ఉన్నట్టున్నారు. నేనైతే కార్తీక పురాణాన్ని చదువుతున్నాను. ఇంతవరకు అంటే నా సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా, ఎవరెవరు విన్నారో వాళ్ళకి నోటిఫికేషన్ అయితే వస్తుంది. తప్పకుండా తర్వాత అయినా ఓపెన్ చేసి చదవండి. కార్తీక పురాణం ఈరోజు కార్తీక సోమవారం కదా, కార్తీక పురాణం వింటే చాలా చాలా మంచిదండి. ఈరోజు 13వ అధ్యాయం కన్యాదాన ఫలం ఈరోజు నేను చదువుతున్నాను. ఎవరు లైవ్లోకి అయితే వచ్చి మళ్ళీ వెళ్ళిపోయారు, ఎవరు రావట్లేదు. ఓకే, నేనైతే కథ చదువుతానండి. టైం కూడా చాలా అయిపోయింది. ఓం నమో నమ శివాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో నారాయణాయ. 13వ అధ్యాయము కన్యాదాన ఫలం. ఓ జనక మహారాజా, ఈ కార్తీక మాసం గొప్పతనం గురించి ఎంత చెప్పినా ఇంకా చెప్పవలసిందిగా ఉంటూనే ఉంటుంది. ఈ నెలలో చేయు ప్రతి సత్కార్యమునకు కలుగు ఫలితం అనంతం. ఈ నెలలో అతి ముఖ్యమైనది నది స్నానం. అలాగనే దీపారాధన, సమారాధన, పుణ్యహేతువులు తదితర పుణ్యకార్యాల వలె ఒక పేద బ్రాహ్మణ కుమారునకు ఉపనయనము చేయుట చాలా మంచిది. ఉపనయనం చేయుట శక్తి చాలని వారు దక్షిణ తాంబూలాలు ఇచ్చి ఉపనయనం చేయించిన ఆ ఫలితమే కలుగుతుంది. ఉపనయనం చేయలేని వారు దక్షిణ తాంబూలం ఇచ్చినా సరే మనకి అదే ఫలితం కలుగుతుందంట.
ఎంతటి పాపమైనా తొలగిపోతుంది, వ్యభిచార దోషం నశించిపోతుంది, నూతులు చెరువులు త్రవ్వించిన ఫలితం కలుగుతుంది. అంతకన్నా అధిక ఫలప్రదాయమైనది కన్యాదానం. ఇందువలన తాను తన పూర్వీకులు తరిస్తారు. ఒక్క నిమిషం అండి. ఆ విషయాన్ని తేగతల్లం చేసే ఇతిహాసం చెబుతాను విను. పూర్వకాలంలో వంగదేశంలో సూర్యుడనే రాజు ఉండేవాడు. అతని భార్య లేడి కన్నుల వంటి కన్నులు గల రూపవతి. శత్రురాజుల వలన, దయాదుల వలన సూర్యుడు రాజ్యాన్ని పోగొట్టుకున్నాడు. సర్వస్వం కోల్పోయి సతీ సమేతంగా అడవిలో జీవిస్తూ ఉండేవారు. కందమూల ఫలాలు తింటుండేవారు దంపతులు. కొంతకాలానికి ఆ దంపతులకు ఆడబిడ్డ కలిగింది. క్రమక్రమముగా పెరిగి రూపగుణ లావణ్యాదులు గల యవ్వనవతి అయ్యింది. ఆ అందచందాల రాకుమారిని ఓ మునికుమారుడు చూసి మోహించాడు. రాజు చెంతకు వెళ్ళి ఆమెకు తనకిచ్చి వివాహం చేయమన్నాడు. మునికుమార, నీ కోరిక నాకు సమ్మతమే, కానీ నేను సర్వస్వం కోల్పోయి కందమూలాలు తింటూ బ్రతుకుతున్న నిర్భాగ్యుడిని, అష్ట కష్టాలు పడుతున్న వాడిని. నీవు నాకు కొంత ధనమిస్తే నా కుమార్తెను నీకిచ్చి పెండ్లి చేయగలను అని అన్నాడు. అందుకు ఆ మునికుమారుడు కుబేరుని గూర్చి తపస్సు చేసి కుబేరుని అనుగ్రహంతో సిరులు సంపాదించి ఆ సిరి సంపదలను రాజుకిచ్చి కన్యను వివాహం చేసుకున్నాడు. వధువును వెంట తీసుకుని ఆ మునికుమారుడు వెళ్ళిపోయాడు. అతడు ఇచ్చిన సిరితో ఆశ్రమాన్ని నిర్మించుకొని జీవిత అవసర వస్తువులను సేకరించుకుంటూ రాజు సతీ సమేతంగా సుఖంగా జీవిస్తున్నాడు. మరికొంత కాలానికి ఆ రాజు దంపతులకు మరొక పుత్రిక పుట్టింది. రాజు ఎంతగానో ఆనందించాడు. పెరిగి పెద్దదయ్యింది ఆ బాలిక. ఆ బాలిక యుక్త వయస్కురాలైన ఆమెను కూడా ఎవరికైనా ఇచ్చి వివాహం చేసి ధనాన్ని సంపాదించాలన్న ఆలోచనతో ఉన్నాడు సూర్యుడు. అంటే మొదటి కుమార్తెను అలాగే ధనానికి ఇచ్చి, అంటే ఎక్కువ డబ్బుకి ఇచ్చి పెళ్లి చేశాడు కదా, మంచిగా డబ్బు వచ్చింది కదా, రెండో కుమార్తె కూడా ఎప్పుడు యుక్త వయసుకు వస్తుందో, ఎప్పుడు పెళ్లి చేసేస్తానా అని ఆలోచిస్తున్నాడు అనమాట. యతీశ్వరుడైన మునీశ్వరుడు నర్మదా నది స్నానానికి తపతీ నది తీరం నుండి ఆ ప్రాంతానికి వచ్చి సూర్యుడిని కలుసుకున్నాడు. మహారాజు యోగక్షేమాలను ప్రశ్నించాడు. మునిపుంగవ, నేను వంగదేశ మహాపతినగు వీరుడును. నా రాజ్యము శత్రురాజుల వశమై అడవుల పాలయ్యను. దరిద్రం కన్నా కష్టము, పుత్రశోకముకు మించిన దుఃఖము, భార్య వియోగ సంతాపమునకు మించిన వ్యాధుండబోదు. నాకు ఇద్దరు కుమార్తెలు గలరు. పెద్దామెను కొంత ధనం పుచ్చుకొని మునికుమారునికిచ్చి వివాహం చేసి కొంతలో కొంత సుఖిస్తున్నాను. చిన్న కుమార్తెను కూడా ఎవరైనా ధనమిచ్చినా వానికిచ్చి వివాహం చేయాలని నిశ్చయించుకున్నానని చెప్పాడు.
మొదట ఆమెను ఎలా అయినా పెళ్లి చేశారు కదా, అప్పుడు అక్కడికి యతీశ్వరుడు అనే మునీశ్వరుడు వచ్చారు కదా అక్కడికి. అతనికైతే ఇలా చెప్తున్నాడు అనమాట, నాకు ఇద్దరు కుమార్తెలు, ఒక కుమార్తెని అయితే ఇచ్చి పెళ్లి చేశాను, ఇప్పుడు రెండో కుమార్తె ఉంది, ఆమెను కూడా ఎవరికైనా ఇచ్చి పెళ్లి చేస్తాను అని చెప్పారనమాట. అది కూడా ధనాన్ని తీసుకొని. రాజా, ఇదేమి పని? కన్యని విక్రయించట మహాపాతకం. ఆ ధనంతో చేయు దైవ కార్యములు పితృకార్యములు నిష్ప్రయోజనములు. నీకు నరకలోక ప్రాప్తి కలుగుతుంది, పుత్ర సంతతి కలుగబోదు. కన్యా విక్రయం చేసిన వారికే ఏ విధమైన ప్రాయశ్చితం లేదు. నా మాటలు విని ఈ కార్తీక మాసంతో కన్యాదానం చేయము. గంగా స్నాన ఫలం, అశ్వమేధ యాగ ఫలం కలిగి తరిస్తావు. పెద్ద కుమార్తెకు తీసుకునే కన్యాశుల్క దోషం నశిస్తుంది అని ఆ యోగి హితోపదేశం చేశాడు. మహానుభావ, అవేమి మాటలు? పాప ఫలముల వలన నరకయాతనలు ఎప్పుడో కలుగునో మానునో గాని దారిద్ర్య బాధతో పడు జీవిత యాతనలు అధిగమించుట జీవితానికి ముఖ్యం. తిండి తిప్పలేక జీవన సౌఖ్యాలకు దూరమే చిక్కి శల్యమే బ్రతుకుట, ముక్కు మూసుకొని తపస్సు చేసి మోక్షానికి అర్రులు చాచుట అవివేకం. మీరేమనను సరే, నేను నా కుమార్తెని తగిన ధనమిచ్చటి వరునికే వివాహం చేస్తానన్న రాజు. అతను ఎంత చెప్పినా వినట్లేదు. ఎప్పుడో నరకం అనుభవిస్తాం కానీ ఇప్పుడు నుంచే ఎందుకలా, ఇప్పుడే అన్ని అనుభవించాలని అంటున్నాడు అనమాట. వాని ఆలోచన ధోరణికి యోగి ఆశ్చర్యపడి తన దారిన తాను వెళ్ళిపోయాడు. కొంతకాలానికి రాజు మరణించాడు. నరకానికి తీసుకుపోబడి నానా విధాల చిత్రహింసలు అనుభవిస్తున్నాడు. అతని పూర్వీకుడు ధర్మనిరతుడైన శృతకీర్తిని రాజు పాపచర్యల కారణంగా స్వర్గం నుండి నరకలోకానికి తీసుకుని పోయారు. యమభటులు ఏ విధమైన అధర్మములు చేయని వ్రతక్రతు దీక్షలతో దాన ధర్మాలతో బ్రతుకంతా గడిపినందువలన స్వర్గలోకవాసం చేస్తున్న తనను ఎందువల్ల నరకయాతనకు గురి చేస్తున్నారో తెలియక కారణం ఏమిటని యమధర్మరాజును ప్రశ్నించాడు. ఓయి శృతకీర్తి, నీవు పవిత్రమైన వ్యక్తివే కాని నీ వంశీయుడైన సూర్యుడైన రాజు రాజభ్రష్టుడై దుర్భర జీవితాన్ని గడుపుతూ కక్కుర్తితో తన కుమార్తెని మునుకుమారునికి విక్రయించాడు. ఆ దోషం వల్ల అతను నరకయాతనల పాలయ్యాడు. ఆ దోషం వల్ల నీకు సైతం ఈ దుస్థితి కలిగింది అన్నాడు. అంటే శృతకీర్తి అనే రాజు ఎన్నో దాన ధర్మాలు చేసిన వాడు, కానీ అతనికి ఇతను చేసిన పాపాల వల్ల అతనికి కూడా ఇతని పాపం తగిలిందంట. సూర్యుడు చేసే పాపం కూడా శృతకీర్తికి కూడా తగిలింది. దాని వలన ఇతను స్వర్గానికి వెళ్ళేటప్పుడు నరకం మీదుగా తీసుకువెళ్ళారంట. అతను చేసిన పాపం ఇతను కూడా కొంచెం తగిలిందనమాట.
ఓయి రాజా, చంద్రమాసూరుని భార్య పుత్రికలు నర్మదా నది తీరాన పర్ణకుటీరంలో నివసిస్తున్నారు. వీరి రెండవ కుమార్తె యుక్త వయస్కురాలయ్యింది. నా ఆశీస్సు ఫలితంగా నువ్వు అక్కడికి వెళ్ళు. కార్తీక మాసంలో సాలంకృత కన్యాదానం చేయించు. ఈ పుణ్యం వల్ల దోషమంతా తొలగిపోతుంది, మీకు నరక విముక్తి కలుగుతుందని హితవు చెప్పాడు. అంతట శృతకీర్తి యమధర్మరాజు ఆశీర్వాద ప్రభావంతో నర్మదా నదికి చేరుకొని వారి ఆశ్రమంలో ప్రవేశించి రాజుభార్యకు తమ స్థితిని కన్యాదానం గురించి, కార్తీక మాసంలో చేయటం వల్ల కలుగు ఫలితాన్ని గురించి ప్రబోధించాడు. రెండవ కుమార్తెను విజ్ఞాని సూర్యుడైన యువకునికిచ్చి కార్తీక మాసంలో వివాహం చేశారు. అందరూ తరించారు. మొదట చేసిన వివాహానికి తీసుకున్న కన్యాశుల్క దోషం కూడా తొలగిపోయింది. జనక మహారాజా, కార్తీక మాసంలో కన్యాదానం చేయటంలో ఇచ్చే ఫలితం చాలా గొప్పది. బిడ్డలు లేక కన్యాదానం చేయలేని వారు ఏ నిరుపేదకైనను తోడ్పడి కన్యాదానం చేసినా వరుని కాళ్ళు కడిగి కన్యాదానం చేసిన ఫలితం కలుగుతుంది. అలాగున సాధ్యపడిన వారు విధులను అనుసరించి ఆబోతక వివాహం అంటే అచ్చుపోసి వదులుటనమాట చేసిన ఫలితం కలుగుతుంది అని వశిష్ఠుల వారు వివరించారు. కన్యాదాన మహిమ అధ్యాయము karteeka puranam 13వ రోజు పారాయణ భాగం సమాప్తం. ఇంతటితో karteeka puranam 13వ అధ్యాయం అయిపోయిందండి. రేపు 14వ అధ్యాయం ఉంది, చాలా చిన్న అధ్యాయం రేపైతే. ఓం నమో నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర నమ శివాయ. హాయ్ అండి, హాయ్ హాయ్. మోహన్ లేదు. Dev tuck hi ma'am, good morning. Good morning. నమస్తే దేవి. నమస్తే దేవి. ఓకే, ఇంకెవరైనా లైవ్లోకి వచ్చారండి? 5 లైక్స్ అయితే వచ్చి చాలా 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 హ్యాపీ. ఎవరికైనా నా నోటిఫికేషన్ ఇప్పుడే వచ్చినట్లయితే, నా ఛానల్ చూసినట్లయితే నన్ను అంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఏమైనా నేను తప్పుగా మాట్లాడినా, తడబడుతున్నా, స్పీడ్గా మాట్లాడుతున్నా ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. ఎవరైతే నాకు సబ్స్క్రైబ్ చేస్తారో వాళ్ళే నా ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్ అనుకుంటున్నాను. ప్లీజ్ మీ అందరి సపోర్ట్ అయితే నాకు తప్పకుండా కావాలి. నేను ముందుకు వెళ్ళాలంటే మీలాంటి వాళ్ళ సపోర్ట్ అయితే నాకు చాలా చాలా అవసరం అండి. అలాగే నా ఛానల్ పేరు శ్రావ్స్ SKLM అండి. నా ఛానల్లో నేనైతే వ్లాగ్స్, ఫ్యామిలీ వ్లాగ్స్, అలాగే కామెడీ షార్ట్స్, ఫన్నీ షార్ట్స్ చేస్తుంటానండి. తప్పకుండా చూడండి. నా ఛానల్ ఒకసారి విజిట్ చేయండి. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Please support me, please subscribe. Thank you, thank you.
ఈరోజు అయితే చాలా టైం అయిపోయిందండి. సోమవారం కదా, శివదేవుని పూజ చేశాను. అలాగే నారికేల దీపం అయితే వెలిగించుకున్నాను, టెంపుల్కి వెళ్ళాను. సో దానివల్ల అయితే రోజు 7:30 చేసిన దాన్ని ఈ రోజు అయితే 8:30 అయిపోయిందండి. అందుకే ఈరోజు లైవ్ కూడా నేను వేగంగా క్లోజ్ చేసేస్తాను. ఎక్కువ టైం అయితే లేదు, నేను డ్యూటీకి కూడా వెళ్ళాలి. ఎవరికైనా లేట్గా నోటిఫికేషన్ వచ్చిన వాళ్ళైతే నా వీడియో చూసినట్లయితే మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. అందరికీ బాయ్ బాయ్. అలాగే నేను శివదేవుని పూజ గురించి ఈరోజు చూపించాను స్టార్టింగ్లో. ఎవరికైనా దానికోసం తెలుసుకోవాలంటే నాకు కామెంట్ అయితే చేయండి, మీకైతే నేను వివరిస్తాను దాని గురించి. నేను వీడియో కూడా చేస్తాను, లాంగ్ వీడియో అయితే ఒకటి షూట్ చేశాను, దాని గురించి నేను వీడియో అప్లోడ్ చేస్తాను ఈ రోజు అయితే. Okay, bye bye.